సినీ ఇండస్ట్రీలో స్టార్ హీరో హీరోయిన్లుగా ఎదిగిన వారందరూ ఎప్పుడూ హ్యాపీ లైఫ్ని, లగ్జరీ లైఫ్ని లీడ్ చేస్తారని, జీవితాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారని అంతా భావిస్తారు. అయితే అందరూ అనుకున్నట్లుగా ఆ స్థానం అంత సులువుగా దక్కదు. అందరి జీవితం మొదటి నుంచి పూల పాన్పు కాదు. కొంతమంది జీవితాల్లో ముళ్ళ పాన్పులు కూడా ఉంటాయి. అలా సౌత్ ఇండస్ట్రీలో సంచలనానికి కేరాఫ్ అడ్రస్గా మారిన ఓ హీరోయిన్ది కూడా కఠినమైన జీవితమే. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరు? అసలు ఏం జరిగిందో ఒకసారి తెలుసుకుందాం. ఆ అమ్మడు మరెవరో కాదు, షకీలా. ఒకప్పుడు భారీ క్రేజ్తో హీరోయిన్లుగా మంచి ఇమేజ్ క్రియేట్ చేసుకున్న షకీలా ఏ రేంజ్లో పాపులారిటీని దక్కించుకుందో చెప్పాల్సిన అవసరం లేదు. స్టార్ హీరోల సినిమాలకు సైతం షకీలా సినిమా వస్తుందంటే పోస్ట్ పోన్ చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అంతటి తిరుగులేని ఇమేజ్ని క్రియేట్ చేసుకున్న ఈ అమ్మడు అప్పట్లో యూత్ను షేక్ చేసింది. పోస్టర్పై షకీలా కనిపిస్తే చాలు ఎంత పెద్ద పనులున్నా పక్కన పెట్టి మరీ సినిమాలకు ఎగబడిపోయి వెళ్ళి చూసేవారు. ఇక షకీలా సినిమా రిలీజ్ అవుతుందంటే వారం ముందు, వారం తర్వాత కూడా ఏ సినిమాలు రిలీజ్ చేయడానికి సిద్ధపడేవారు కాదు మేకర్స్. షకీలాతో కోట్ల లాభాలు పొందిన నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు చాలామంది ఉన్నారు. అంతటి స్థానం ఉన్న ఈ అమ్మడు తన చిన్నతనంలోనే ఎన్నో కష్టాలకు అనుభవించింది. సొంత తల్లి తన పాలిట శత్రువుగా మారిందని షకీలా స్వయంగా వివరించింది. చిన్నతనం నుంచే షకీలా ఇంట్లో డబ్బులు సమస్య ఉండేదని, అంతేకాదు తనను చిన్నప్పుడే సినిమాల్లోకి వచ్చానని, చిన్నప్పటి నుంచి తన బాడీ పెద్దగానే ఉండేదని, స్కూల్ చదివే సమయంలో కాలేజీ వయసులో ఉన్న అమ్మాయిలా ఉండేదాన్నని, దాంతో రోడ్డు మీద వెళ్తుంటే అందరూ తనని చూసేవాళ్ళు అంటూ వివరించింది. తన అందం చూసి కన్న తల్లి తనను డబ్బు సంపాదించే సాధనంగా మార్చేసిందని, తనను చాలామంది మగవాళ్లకు పరిచయం చేసిందని, వాళ్ళ గదికి తీసుకెళ్లి నన్ను వదిలిపెట్టేదని, అందుకు నేను ఒప్పుకునేదాన్ని కాదని, దీంతో ఆమె నన్ను విపరీతంగా కొట్టేదంటూ చెప్పుకొచ్చింది. ఇక వేరే మార్గం లేక ఆమె తల్లి చెప్పినట్లు నడుచుకునేదాన్నంటూ వివరించింది. తన నటనను ఎవరూ చూసేవారు కాదంటూ వివరించింది. తల్లి కారణంగా వ్యభిచారిగా మారానంటూ వివరించిన షకీలా తెలుగులోనూ పలు సినిమాల్లో నటించి ఆకట్టుకుంది. చివరిగా కొబ్బరిమట్ట సినిమాలో కనిపించిన ఈ అమ్మడు గతేడాది బిగ్ బాస్ సీజన్ 7లో కాంటెస్టెంట్గా వ్యవహరించింది. ఇక ప్రస్తుతం షకీలా లైఫ్ స్టోరీ తెలిసిన చాలా మంది ఆశ్చర్యపోతున్నారు. నిజంగానే ఇలాంటి తల్లులు కూడా ఉన్నారా? ఇలాంటి వాళ్లను అస్సలు సహించకూడదు అంటూ తన అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు.